తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ వంటి బృహత్తర కార్యక్రమాలపై సమగ్ర సమాచారం ఇవ్వాలని టీపీసీసీ నిర్ణయించింది. ఇందులో భాగంగా కులగణన, వర్గీకరణపై నేతలకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వనుంది. టీపీసీసీ అధ్యక్షులు Mahesh Kumar Goud ఆధ్వర్యంలో గాంధీ భవన్లోని ప్రకాశం హాల్లో మధ్యాహ్నం 2 గంటలకు ప్రెజెంటేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఇందుకుగాను ముఖ్య అతిథులుగా CM Revanth Reddy, AICC incharge ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షి పాల్గొంటారని టీపీసీసీ అధ్యక్షులు Mahesh Kumar Goud తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణలపై కాంగ్రెస్ నేతలకు ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ వంటి బృహత్తర కార్యక్రమాలపై సమగ్ర సమాచారం ఇవ్వాలని టీపీసీసీ నిర్ణయించింది. ఇందులో భాగంగా కులగణన, వర్గీకరణపై నేతలకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వనుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, టీపీసీసీ అధ్యక్షులు Mahesh Kumar Goud ఆధ్వర్యంలో గాంధీ భవన్లోని ప్రకాశం హాల్లో మధ్యాహ్నం 2 గంటలకు ప్రెజెంటేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
కులగణన, ఎస్సీ వర్గీకరణ ఈ రెండు అంశాలను తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని చేసింది. ఇంటింటి సర్వే చేసి కులాల వారీగా జనాభాను ఎంత ఉన్నారు ఏంటి అన్న వివరాలను కూడా ప్రకటించారు. ఒకవైపు ప్రభుత్వం పరంగా క్షేత్రస్థాయిలో తీసుకువెళ్లే విధంగా ప్రయత్నాలు చేస్తూనే పార్టీ పరంగా కూడా ప్రజల్లోకి ఈ రెండు అంశాలను బలంగా తీసుకెళ్లాలి. ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ పార్టీ చేసింది అనేది రాబోయే రోజుల్లో అందరూ చెప్పుకునేలా ఉండాలి. ఇక కులగణనను కూడా దేశంలో ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో ఇంత పారదర్శకంగా చేపట్టలేదు, తెలంగాణలో మాత్రమే చేపట్టగలిగారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంన్నర లోపే కులగణనను సక్సెస్ఫుల్ గా లెక్కలు అంటే కులగణనను చేపట్టారు. ఆ లెక్కలన్నీ కూడా కులాల వారీగా ఎంత జనాభా ఉన్నారు అనేది ప్రజల ముందు ఉంచడమే లక్ష్యంగా పిసిసి కూడా ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు పార్టీ నేతలకు కూడా ఈ కార్యక్రమాలపై పూర్తి స్థాయిలో అవగాహన ఉండేలా కార్యక్రమాలు చేపట్టబోతుంది. అందులో భాగంగానే ఈ రోజు గాంధీ భవన్ ప్రకాశం హాల్లో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. కులగణన, ఎస్సీ వర్గీకరణ ఈ రెండు అంశాలకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పార్టీ నేతలకు ఇవ్వబోతున్నారు. ఈ కార్యక్రమంలో సీఎం కావచ్చు, అదేవిధంగా డిప్యూటీ సీఎం, ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల దీపాదాస్ మున్షితో పాటు ముఖ్య నేతలందరూ కూడా హాజరు కాబోతున్నారు. ఎస్సీ వర్గీకరణ 3 దశాబ్దాలుగా అంశం పెండింగ్ లో ఉంది. సుప్రీంకోర్టు ఒక తీర్పు అయితే ఇచ్చింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా తెలంగాణలో సమగ్ర కుటుంబ సర్వే చేశారు. అందులో భాగంగా ఎస్సీ ఎంతమంది ఉన్నారు అనేది ఒక లెక్క తేలింది. ఇక అందులో ఏబిసి వర్గ ప్రభుత్వం వాళ్ళను విభజించింది. ఏ సామాజిక వర్గానికి ఎంత రిజర్వేషన్ అమలు చేయబోతున్నారు, ప్రతి ఒక్కరికి అవగాహన ఉండేలా ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇక రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తోటే సాధ్యమైంది ఎస్సీ వర్గీకరణ. దేశంలో మొట్టమొదటిగా తెలంగాణలోనే ఈ వర్గీకరణ చేపట్టారు. ఇట్లా ఈ అంశాలన్నింటిని కూడా పార్టీ పరంగా అందరికీ అంటే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలనేది ఆలోచనగా ఉంది. ఆ మేరకు ఈ ప్రజెంటేషన్ కార్యక్రమాలు అయితే చేపట్టారు. ఇక బీసీ కులగణనకు సంబంధించి కూడా 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ కూడా ప్రకటించింది. ఆ డిక్లరేషన్ ప్రకారం బీసీలో ఎంతమంది ఉన్నారు అనేది ఒక లెక్క తేలింది అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రకటించినటువంటి లెక్కలపై కొంత భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నప్పటికీ వాళ్ళందరితో మాట్లాడే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే బీసీ సంఘాల నేతలు కావచ్చు, అదేవిధంగా కొంతమంది రిటైర్డ్ ఐఏఎస్లు, ప్రొఫెసర్లతో మంత్రి పొన్నం ప్రభాకర్ సచివాలయంలో సమావేశం అయ్యారు. వాళ్ళకి సంబంధించి ఉన్నటువంటి డౌట్స్ అన్నింటిని కూడా క్లియర్ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మరోవైపు ప్రభుత్వం ఈ కులగణనకు సంబంధించి ఎలా ముందుకు వెళ్ళింది అన్న అంశాలను ప్రధానంగా వివరించబోతున్నారు. దాదాపు 150 నివాసాలకు సంబంధించి ఒక ఎన్యూమరేటర్ ని నియమించాం. దాదాపు 50 రోజుల పాటు సమయం ఇచ్చి పూర్తి స్థాయిలో ఆ లెక్కలన్నీ కూడా జనాభాలో ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది పూర్తి వివరాలు సేకరించాం. ఆ డేటా అంతా కూడా భద్రపరచం, ఎవరు బయటికి లీక్ అవ్వకుండా అనేది ప్రభుత్వం చెప్తుంది. ఇంకా ప్రభుత్వం ఎలా డేటా సేకరించింది, అక్యురేట్ గా లెక్కలు ఎలా వచ్చాయి అన్న విషయాలని అందరికీ అంటే ప్రజలకు కావచ్చు, ఇటు ఎవరైతే అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారో వాళ్ళందరికీ తెలిసేలా ప్రభుత్వం ఒక ప్రయత్నం చేస్తుంది. ఇక పార్టీ పరంగా నేతలకు కూడా పూర్తి స్థాయిలో అవగాహన ఉండేలా ఈ రోజు గాంధీ భవన్ లో ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేయబోతున్నారు. ఎక్కడైనా ఎవరైనా అడిగిన సందర్భంలో కూడా నేతలు తడబడకుండా ఉండేందుకు వాళ్ళకు పూర్తి వివరాలు ఇచ్చేందుకే ఇటువంటి కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణలో చేపట్టినటువంటి కులగణన దేశంలో మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండేలా ఉంటుంది అని చెప్పేసి కూడా సీఎంతో పాటు మంత్రులందరూ చెప్తున్నారు. ఇక ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ తోటే సాధ్యమైంది అని చెప్పేలా కార్యక్రమాలు కూడా రూపొందించబోతున్నారు. దానికోసం స్థానిక సంస్థలను కూడా ప్రభుత్వం వాయిదా వేసుకునే పరిస్థితి అయితే వచ్చింది. ఇక పూర్తి స్థాయిలో వీటిని అమలు చేసే దిశగా కార్యాచరణను కూడా ప్రభుత్వం రూపొందిస్తుంది. Varalakshmi.
Right Sunil, thank you.